మనం చదువుతూ ఉంటాము, మన రైట్ డైరెక్షన్ వెళ్తున్నామా లేదా అని. ఈ డౌట్ దీనికే కాదు, ప్రతిరోజు చాలామందికి వస్తుంటుంది. దగ్గరకు వచ్చి గైడెన్స్ ఇవ్వండి అంటారు. ఏం గైడెన్స్ కావాలంటే మేము సరిగ్గా చదువుతున్నామా లేదా చెప్పండి అంటారు. అది ఇలా చూస్తే ఎలా తెలిసిపోద్ది? నేనేం గాడ్ కాదు కదా, అర్థమవుతుందా? మేము సరిగ్గా చదువుతున్నామా లేదా చెప్పండి అంటారు. దీనికి 2-3 టెక్నిక్స్ చెప్తాను, మీరు సరైన డైరెక్షన్లో ఉన్నారా, సరిగ్గా ఉన్నారా లేదా అని మీకు తెలియడానికి. చాలామంది మేము బాగా సన్నద్ధం అవుతున్నాం, బాగా ప్రిపేర్ అవుతున్నాం అనుకుంటారు. CIVILS చుట్టూ తిరుగుతుంటారు, కానీ సివిల్స్లోకి మాత్రం యాక్చువల్గా ఎంటర్ అవ్వరు. CIVILS చుట్టూ ఉంటారు, మంచి పుస్తకాలు కొనుక్కుంటారు, మంచి టీచర్ ఎవరు, ఎక్కడ గైడెన్స్ దొరికిద్ది, లేకపోతే ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, ఏ టీచర్ ఏది బాగా చెప్తారు, ఇవన్నీ కనుక్కుంటుంటారు. సివిల్స్లో ఫ్రెండ్స్ ఉంటారు, కానీ యాక్చువల్గా చదవరు. ఓకే, ఫస్ట్ థింగ్ మనల్ని మనం నమ్ముకోవాలి. కేవలం మనల్ని మనం నమ్ముకోవాలి. ఫస్ట్ 99% సివిల్స్లో ఏ విజయం సాధించినా అది మన వల్లే. ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను Bala Latha మ్యామ్ వల్ల సక్సెస్ వచ్చిందంటే, Bala Latha మ్యామ్ అనేది 0.0001% మాత్రమే. 99% వాళ్ళ కష్టమే అది. ఓకే, 99% వాళ్ళ కష్టమే, ఇది నమ్మండి. ముందు వాళ్ళలో ఆ కోరిక, వాళ్ళ కష్టపడే తత్వం లేకుండా ఏ మేడము ఏ సారు ఏమీ చేయలేరు. ఓకే, ఇది ఈక్వల్ టు ఇది. ఉదాహరణకు నేనున్నాను ఈరోజు, ఏదైనా చెప్పొచ్చు, కానీ నాలో ఆ బలమైన కోరిక సాధించాలన్న తపన లేకపోతే నేను పాస్ అయ్యేదాన్ని కాదు. ముందు మీలో మీకు ఉండండి, అది ఫస్ట్ థింగ్. రెండోది, కరెక్ట్ డైరెక్షన్ అనేది మనకి 2-3 టెస్టులు ఉన్నాయి. ఒకటి, మనకి మార్కెట్లో అబ్యూండెంట్ మెటీరియల్స్ దొరుకుతున్నాయి కదా. ఈరోజు పొద్దున మీరు పేపర్ చదవండి, 2-3 పేపర్లు. వన్ డే ఆగి మార్కెట్లో అంటే నెట్లో కానీ ఎక్కడ దొరికే CURRENT AFFAIRS మెటీరియల్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ మనం కవర్ చేస్తాం లేదా కవర్ చెప్తే రాసుకోండి. ఆ రాసుకోవడం చాలా డెప్త్లో రాసుకోండి కొంచెం. తర్వాత ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఫస్ట్ బేసిక్స్ చదివేటప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవండి. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, నేను ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివేశాను ఇంకా అయిపోయినట్టేనా అని. ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి ఎందుకు ఎవరైనా సజెస్ట్ చేస్తారంటే ఆ పుస్తకాల్లో క్వశ్చన్లు వస్తాయని కాదు. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో పాత రోజుల్లో చాలా వచ్చాయి, ఇప్పుడేం పెద్ద ఎక్కువ క్వశ్చన్లు రావట్లేదు, ఏ 5 10 అలా వస్తాయి కానీ ఎక్కువ రావట్లా. కానీ ఎందుకు చదువుకు రమ్మంటారంటే అసలు పాలిటీ అంటే ఏంటి, హిస్టరీ అంటే ఏంటి, ఎకానమీ అంటే ఏంటి, జాగ్రఫీ అంటే ఏంటి మీకు అర్థమవుతుంది. అంటే సబ్జెక్ట్ పేరు అర్థమవుతుంది. ఉదాహరణకి నిన్న మా జాగ్రఫీ సార్తో మాట్లాడుతున్నాను. సార్ ఏమన్నారంటే, సార్ మీరు చెప్పేటప్పుడు పిల్లలకి కొన్ని టాపిక్స్లో కన్ఫ్యూజన్ వస్తుంది, ఏం చేయాలి అని. సార్ ఏమన్నారంటే, ఈసారి నుంచి 6, 7, 7, 8 తరగతులు ఎన్సీఈఆర్టీ చదువుకుని క్లాస్లో కూర్చోమనండి. అసలు ఎల్నినో లానినా, లేకపోతే what is the pressure, what is the depression, లేకపోతే what is cold wave, what is hot wave, ఏం తెలియకుండా వాళ్ళు జాగ్రఫీ క్లాస్లోకి వచ్చేసి కూర్చుంటే ఏమర్థమవుద్ది? 6వ తరగతి 7వ తరగతి విజ్ఞానం లేకుండా నువ్వు IAS రేపు పొద్దున్న పాస్ అవుతావా? అర్థమవుతుందా? అది ఏ సబ్జెక్ట్ అయినా. ఒక హిస్టరీ టీచర్ దగ్గరికి వెళ్ళి జలియన్ వాలాబాగ్ అంటే నాకు అర్థం కాలేదంటే టీచర్ కోపం రాదా? 6వ తరగతి పుస్తకం కదా అది. నువ్వు బేసికల్గా నీ గురించి నువ్వు కొంత కృషి చేసుకుని వస్తే ఒక టీచర్ అనేవాళ్ళు ఒక చిన్న ఊతం ఇస్తారు, ఒక ఊతం ఇస్తారు. So this is the thing. Okay, so మీరు బేసిక్ టెక్స్ట్ బుక్లు కొంత చదవండి, 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి. దానివల్ల కొన్ని పదాలు మీకు అర్థమవుతాయి. ఆ పదాలను బట్టి క్లాస్లో కూర్చుంటే టీచర్ చెప్పేది అర్థమవుతుంది. ఇది రెండోది. మూడోది, ఎగ్జామ్లో చాలామంది ఇంకొక చేసే తప్పు ఏంటంటే అనవసర విషయాలు ఎక్కువ చదువుతారు. మనం సరైన డైరెక్షన్లో ఉన్నామా లేదా అనేది యూజ్లెస్ థింగ్స్ చదువుతారు. ఏది యూజ్లెస్ థింగ్, ఏది యూజ్ఫుల్ థింగ్ అనే దానికి ఇది తెలిస్తే వాళ్ళు గాడ్ అయిపోతారు. ఇది తెలిస్తే వాళ్ళకి అన్నీ తెలిసినట్టు. ఇంకా వరల్డ్లో మీకు కొన్ని ఇందాక చెప్పినట్టు కొన్ని చెప్తాను, ఇంకొన్ని ఏది యూజ్లెస్ ఏది యూజ్ఫుల్ అనేది ఎలా చేసుకోవాలని. మొన్నటి నుంచి వరుస పెట్టి కొన్ని ఆర్టికల్స్ న్యూస్ పేపర్లో వస్తున్నాయి. Religious tolerance, mob lynching, alienation of Muslims, ఇలాంటివన్నీ. ఇవన్నీ పరీక్షకి పనికిరావు, సమాజం పైన అవగాహన కోసం పనికొస్తాయి. కానీ 2 months back ఇండియాలో UNCCD, United Nations Conference to Combat Desertification, UNCCD వాళ్ళ సదస్సు జరిగింది. ఢిల్లీ డిక్లరేషన్ సైన్ చేశారు. ఖచ్చితంగా ఇది PRELIMS కి ఇంపార్టెంట్. ఓకే, అది తెలియటమే టెక్నిక్, అది తెలియటమే టెక్నిక్. ఈ మధ్య మంగూస్ గురించి ఆపరేషన్ ఆర్ట్ అనేది ఒకటి వచ్చింది, అది ఇంపార్టెంట్. ఓకే, అలానే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ సంబంధించిన విషయాలు చాలా వస్తున్నాయి. సో ఐసీజే గురించి తెలుసుకోవడం ఇంపార్టెంట్. బ్రెగ్జిట్ డీల్కి సంబంధించి బ్రిటిష్ రాజకీయాలు మనకు అవసరంలా, లేబర్ పార్టీ జెర్మీ కార్బన్ ఏమన్నాడు అది అవసరంలా, కానీ బ్రెగ్జిట్ ఏ విధంగా జరుగుతుందో తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇది రైట్ డైరెక్షన్లో ఉన్నావా లేదా అని తెలుసుకోవడానికి there are 2-3 things. మీరు ప్రిపేర్ చేసే మెటీరియల్ మార్కెట్లో నెట్లో దొరికే మెటీరియల్లో కొన్ని క్వశ్చన్స్ కొన్ని కాన్సెప్ట్స్ సేమ్గా ఉన్నాయా లేదా ఒక పాయింట్.
సెకండ్ థింగ్, రెండో విషయం ఏంటంటే మీరు ఒక టాపిక్ మీద క్రిస్టల్ క్లియర్గా, ఇందాక చెప్పాను ఆపరేషన్ ట్విస్ట్ అని, దాని మీద మీకు పూర్తి అవగాహన ఉందా లేదా, మీరు రాయగలరా లేదా రెండోది. మూడోది, మీరు ఏదైతే ఇంపార్టెంట్ అనుకుని చదివారో అది మీరు ఒక పేజ్ అన్నా రాయగలరా, ఒక 2 minutes అన్నా చెప్పగలరా, ఒక పేజ్ అన్నా రాయగలరా, ఒక 2 minutes అన్నా దాని గురించి మాట్లాడగలరా. నాలుగోది, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక నెల తర్వాత ఈ అంశాల మీద మీరు క్వశ్చన్లు ఇస్తే ఆన్సర్ చేయగలరా, క్వశ్చన్స్ ఇస్తే PRELIMS కానీ MAINS కానీ ఆన్సర్ చేయగలరా. సో ఇవన్నీ కలిపి చేసుకుంటే మీరు కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నట్టు. కానీ మీరు ఒక టీచర్ దగ్గరికి వెళ్ళిపోయి మేము కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నాం లేదా అంటే ఆ టీచర్కి కూడా ఏం అర్థం కాదు. ముందు ఒక సబ్జెక్ట్ చదువుకోవాలి. అండ్ మేము చదువుకునేటప్పుడు ఇంకో టెక్నిక్ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్, అందరం కలిసి మోడర్న్ ఇండియా చదివాం అనుకోండి, మోడర్న్ ఇండియా అయిపోయిన తర్వాత లేదా పాలిటీ చదివాం అనుకోండి, లేదా సే హిస్టరీ చదివాం, లేదా జాగ్రఫీ చదివాం అనుకోండి, ఆ ఏ బుక్స్ చదివామో ఏ టాపిక్ చదివామో దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఎవరి చేతన అడిగించుకునేవాళ్ళం. దీనిలో 5 క్వశ్చన్స్ అడుగు, అసలు మనం చదివామా లేదా, మనం చదివింది గుర్తుందా లేదా. మీరు ఈజీ క్వశ్చన్స్ అడగనివ్వండి, ఆ బుక్లో ఒక లైనే అడగనివ్వండి, అసలు మనకి నమ్మకం వచ్చింది అప్పుడు. లేదా మనం సరిగ్గా చదవకపోతే ఇంకో రౌండ్ అయిపోద్ది, మనకి ఇంకో రౌండ్ చదువుతాం. సో మనం చదివిన దానికి ఒక్కటే ఒక మార్గం, ఒకటి మనం కరెక్ట్గా చదివామా లేదా అనేదాన్ని అందరూ అదే పని చేస్తున్నారు లేదా చెక్ చేసుకోవడం, రెండోది ఎగ్జామ్స్ రాయటం, మూడోది ఆ చదివిన పుస్తకం ఇంకోటి చేతికి ఇచ్చి అడిగించుకోవటం, నాలుగోది ఆ చదివిన దాన్ని ఒక నెల తర్వాత గుర్తుపెట్టుకుని మన బ్రెయిన్లో ఉందా లేదో చూసుకోవటం, ఐదోది మనం అదే పనిలో టైం వేస్ట్ చేయకుండా చేస్తున్నామా లేదా అని చూసుకోవడం, ఆరోది మనం ఎంత టైం ఏమేం చేస్తాం ఆ రోజంతా. కొన్నిసార్లు ఆలోచిస్తుంటాం, చదివామనుకుంటాం, అలసిపోతాం, అలసట కూడా వచ్చింది, చదివాము చాలా చదివేసామని అలసిపోతాం. కానీ నిజంగా చదివామా లేదా అనేది మనకే తెలుస్తుంది. ఆలోచించండి. చదివి చదివి అలసిపోవడం వేరు, చదువు గురించి ఆలోచించి ఆలోచించి అలసిపోవడం వేరు. చాలామంది చదువు గురించి ఆలోచించి ఆలోచించి అలసిపోతారు. ఇది కూడా ఒకసారి ఆలోచించండి ఒకసారి. ఓకే, మనం కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సాయంత్రం నీరసం తలనొప్పి వస్తాయి, ఏదేదో చేసామని ఫీల్ అవుతాం, కానీ ఏం చేయం, మనం చాలా తగ్గైపోతాం, అంటే చాలా అలసిపోతాం అనమాట అప్పటికి. Okay, shall I stop?
Mains attempt అనేది ENGLISH మీడియంకి తెలుగు
Mains attempt English మీడియంలో ఇవ్వాలా తెలుగు మీడియంలో ఇవ్వాలా?
డిఫరెంట్ అంటే మార్క్స్ స్కోరింగ్.
డిఫరెన్స్ సి మార్క్స్ స్కోరింగ్లో I don't think there is any difference. కానీ ఒక డిఫరెన్స్ ఏంటి అంటే క్వశ్చన్స్ ఇంగ్లీష్లో ఉంటాయి. తెలుగు మీడియం పిల్లలు పూర్తి స్థాయిలో తెలుగు చదివి అసలు ENGLISH చదవకపోవడం వల్ల PRELIMS కానీ MAINS కానీ క్వశ్చన్ తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రశ్న మాత్రం ఇంగ్లీష్లో హిందీలో మాత్రమే ఉంటుంది, తెలుగులో ఉండదు PRELIMS లో కానీ MAINS లో కానీ. దానివల్ల ఏమవుతుందంటే మీకు క్వశ్చన్ తప్పుగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బేసిక్ నాలెడ్జ్, కనీసమైన పరిజ్ఞానం ఇంగ్లీష్లో నేర్చుకుని తెలుగు మీడియంలో కానీ ENGLISH మీడియంలో కానీ అటెంప్ట్ ఇవ్వడం మంచిది. రెండు ఒకటే. కానీ తెలుగు మీడియం వాళ్ళకి ప్రాబ్లం ఒకటంటే తెలుగు అక్షరాలు టైం పడుతాయి రాయడానికి, ENGLISH అక్షరాలు ఈజీ. తెలుగు అక్షరాలకి ఏమవుద్ది, 7 నిమిషాలు ఒక పేజీ రాయగలరు, ENGLISH అక్షరాలు 7 నిమిషాల పేజీన్నర రాయగలరు.
సో తెలుగు అక్షరాలు విపరీతంగా ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్కి వెళ్తే స్పీడ్ అందుకోగలరు. మామూలుగా తెలుగు మీడియం వాళ్ళకి ఆ నుడికారాలు, ఆ ఒత్తులు, హల్లులు ఇవన్నీ కరెక్ట్గా పెడుతూ తెలుగు పూర్తి స్థాయిలో రాయాలి అంటే it takes time. Telugu మీడియంలో రాయాలంటే ఆ తెలుగు, మలయాళం, తమిళు, అదా హిందీ ఈ భాషలో MAINS రాసేటప్పుడు చాలామంది ఈ విషయం మీద దృష్టి పెట్టరు, కానీ టైం పడుతుంది ఒక్కొక్క ఆన్సర్ రాయడానికి. మీరు బాగా స్పీడ్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే తెలుగుకి వెళ్ళండి, మార్కింగ్ స్కోరింగ్లో తేడా ఉండదు, టైం మేనేజ్మెంట్లో చాలా ప్రాబ్లం వస్తుంది.